ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య మేడిబండు గోత్రోద్భవస్య అమడసాల వెంకటేష్ నామధేయస్య పెంచలమ్మ నామ్ని వెంకటప్రసాద్ నామధేయస్య భారతీ నామధేయస్య అమడసాల ప్ర ప్రణవి నామధేయస్య ప్రదీప్ నామధేయస్య నవదీప్ నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం అమడసాల వెంకటేష్ జన్మదిన శుభ సందర్భేన ఇతి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాఘ్రావయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.